స్కానింగ్లో ఆడబిడ్డ మగబిడ్డ అనేది తెలుసుకుంటారు. ఒకవేళ ఆడబిడ్డ ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు, మూడో గర్భవతికి ఏం చేస్తుందంటే ఆ స్కానింగ్ వల్ల గర్భంలో అనేది వాళ్ళు ఆభాసం చేపిస్తున్నారు. ఇట్లా చేపించడం వల్ల కొన్ని లక్షల కొద్దీ ఆడపిల్లల లోపలనే చనిపోతున్నారు. అందుకని అది కూడా అట్లా చేసినా కూడా మనకు శిక్షలు ఉండేది ఉంది. అక్కడ 10,000 రూపాయలు జరిమానా వేస్తారు. ఆ హాస్పిటల్ పోయేస్తారు. మనము ఆశ కానీ ఎవరైనా పిలుచుకుంటారు మన భర్త తరపున కానీ వాళ్ళు కూడా జైలు శిక్ష చేస్తారు. 3 ఏళ్ళు జైలు శిక్ష, 1,00,000 రూపాయలు జరిమానా, 10,000 రూపాయలు జరిమానా వేస్తారు. ఇది కూడా మనము మనకి ఆ బిడ్డ అయినా కూడా సమానమే. ఆడబిడ్డ అయినా ఒకటే, మగ బిడ్డ అయినా ఒకటే. మనకు ఒకవేళ ముగ్గురు ఆడపిల్లలు ఒకటే, ముగ్గురు ఆడపిల్లలు కూడా ఒకటే. అట్లా మనం అబార్షన్ అనేది చేపించకూడదు, అది చట్టరీత్యా నేరం. అందుకని మాకు Anantapuram నుంచి కలెక్టర్ గారు, మన డిఎంఎస్ మేడం గారు ప్రతి ఒక్క పల్లెలకు పోయి మేము ఇది బాలికల వివాహాల గురించి, గర్భస్థ పిండ నియంత్రణ చట్టం గురించి మేము అందరికీ మీటింగ్లు పెట్టి అవేర్నెస్ క్యాంపులు జరుపుతున్నాం. ఇంకా మన మేడం గారు ఏమైనా చెప్తారు?
కలెక్టర్ గారు మరియు డిఎంహెచ్ఓ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ PCPNDT act awareness camp పెట్టాము. ఇదేంటంటే గర్భ నిర్ధారణ అనేది గర్భంలోనే పిండం ఏ ఆడబిడ్డనా మగబిడ్డనా అని చెప్పేసి నిర్ధారించడము, స్కాన్లు చేయడము, ఇటువంటివి చట్టరీత్యా నేరం అన్నమాట. ఇలాంటివన్నీ చేస్తే మనం జైలు శిక్ష మరియు జరిమానా కూడా ఉంటుంది. మనకి ఏ బిడ్డ అయినా సమానమే, ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ. ఇంకొకటి, మీ గర్భం దాల్చిన వెంటనే మా ఏఎన్ఎంస్, మా ఆశా సిస్టర్స్ అందరూ మీకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు మామూలుగా ఇంటింటికి సర్వే చేస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళని సంప్రదించండి మీరు గర్భం దాల్చిన వెంటనే. ఎందుకంటే మీరు తొందరగా రిజిస్టర్ చేసుకుంటే మీకు వచ్చే ఏమేమి సర్వీసెస్ అయితే ఇవ్వగలమో అవన్నీ మేము ఇస్తాము. ఇప్పుడు మీరు ఎప్పుడో ఏడో నెలలో ఎనిమిదో నెలలో మా దగ్గరికి వచ్చి ఇట్లా ప్రెగ్నెంట్ కానీ అప్పుడు తక్కువ రక్తం ఉంది అంటే అప్పుడు మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు డెలివరీ డేట్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అదే మీరు ముందే 3 నెలల లోపు రిజిస్టర్ చేసుకుంటే మీకు కావాల్సినవన్నీ అంగన్వాడీలో మీకు ఫుడ్ కానివ్వండి, లేకపోతే మనకు హెల్త్ చెకప్స్ అన్నీ ఫ్రీనే. మనకు ఇక్కడ అన్నీ మొత్తం బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, మీకు ప్రెగ్నెన్సీలో ఏమేమైతే చేయాలి అనేది అవన్నీ మేము చేయగలుగుతాము తొందరగా రిజిస్టర్ చేసుకుంటే. మీరు ఇక్కడ విని వెళ్తున్నారు కాబట్టి మీరు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి తొందరగా రిజిస్టర్ చేసుకోమని చెప్పేసి ప్రెగ్నెన్సీ అప్పుడు. ఇంకొకటి, బాల్య వివాహాలు చేయడం అనేది చట్టరీత్యా నేరం.
అంటే ఇప్పుడు 18 ఏళ్ళు నిండకుండానే పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు చాలామంది. అట్లా ఏమన్నా మీకు తెలిస్తే మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ ఇళ్ళలో కానీ, మీ బంధువులు కానీ అలా ఎవరైనా చేస్తూ ఉంటే వెంటనే మాకు వచ్చి చెప్పండి దాని గురించి. ఎందుకంటే అసలే వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకే ఏం తెలియదు. అట్లాంటిది మనము వాళ్ళకి పెళ్ళి చేసేసి వాళ్ళ మీద ఇంకో భారం మోపడం అది చాలా తప్పు. ఇంకా మనకు ఆడవాళ్ళలో మనకు వచ్చేది రక్తహీనత ఎక్కువ ఉంటుంది, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో. కాబట్టి మీరు ముందే రిజిస్టర్ చేసుకుంటే మీకు ఐరన్ ట్యాబ్లెట్లు మేము సప్లై చేయడము, లేదు మీకు ట్యాబ్లెట్లు వేసుకున్నా కూడా రక్తం పెరగట్లేదు అంటే మీకు ఇంజెక్షన్స్ కానీ లేకపోతే బ్లడ్ ఎక్కించడం కానీ ఇట్లాంటివన్నీ చేయగలుగుతాము. కాబట్టి